Russia లో పికర్నియా అనే ఈ హోటల్ మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా ఇష్టం అంటే, ఎందుకంటే తక్కువ ఖర్చులో చాలా టేస్టీ ఫుడ్ దొరుకుతుందని చెప్పి చిన్న టాక్ ఉంది మేము ఉంటున్న పెస్కో సిటీలో. మరి లోపలికి వెళ్ళి ఆ టాక్ నిజమా కాదని తెలుసుకుందాం పదండి. ఓకే, మరి ఎలా ఉంది? ఓపెన్ చేయరా. అదే షాప్ అయితే సూపర్గా ఉంది అబ్బా. అంబియన్స్ వేరే లెవెల్ అబ్బా ఇక్కడ ప్రతి ఒక్కటి కూడాను. అయ్యి ఈ పేర్లు చదవడానికి పెద్ద ఇబ్బంది అబ్బా. అంటే మరి సెవెంటీ ఫైవ్ ఇదేంటిది? ఇది కప్ కేక్ లాగా ఉంది ఏదో చూడడానికి బాగుంది అది.
ఓకే, చూడ్డానికి బాగుంది.
మరి అదేంటో మరి
ఒక్క piece ninety eight rubles.
Ice creams, cakes.
Cake, cheese.
ఎక్కడ కూర్చున్నా? అక్కడ కూర్చున్నాం. ఒక రెడ్ వెల్వెట్ కేక్ తీసుకున్నాను.
నేనైతే రెండు కప్ కేకులు తీసుకున్నా.
అది ఇది ఒక టూ హండ్రెడ్, అది ఒక ఎయిటీ రూబుల్స్, మొత్తం టూ ఎయిటీ రూబుల్స్ బిల్ అయింది. ఈ రెడ్ వెల్వెట్ అంటే నేను ఇండియాలో నేను ఎప్పుడు తినలేదండి, ప్రామిస్కి చెప్తున్నాను.
ఏం లేదు, రెడ్ వెల్వెట్లో అంటే కొబ్బరి పొడి మాత్రమే ఇస్తారండి.
మరి టేస్ట్ చేసి చెప్పేద్దాం ఎలా ఉందో.
చేద్దాం.
టూ హండ్రెడ్ రూపీస్ పోయినా కానీ చాలా టేస్ట్ ఉంది.
ఇండియాలో వాటికన్నా బాగుంది.
కప్ కేక్ అంట.
ఓకే,
నిజంగా Russia కి వచ్చిన తర్వాత ఏదన్నా తక్కువ ప్రైస్లో టేస్టీ ఫుడ్ తిన్నంటే ఇదే, చాలా టేస్ట్ ఉంది.
ఫార్టీ ఫార్టీ రూపీస్లో కప్ కేక్ అంటే బాగానే ఉంది.
కెమెరామెన్ దగ్గర నుంచి రివ్యూ ఇస్తానంటుంది. హరిణి చెప్పమ్మా, ఎలా ఉందమ్మా? ఎప్పుడు ఇరుకా?
நல்லா இருக்கு.
ఎలా ఇరుకా? ఈ పికర్నయ్య అనే రెస్టారెంట్లో ఫుడ్ అయితే బాగుంది, తక్కువ కాస్ట్కి Russia లో. ఇవాళ అయితే ఈ ఐటమ్స్ ట్రై చేసాం.
నెక్స్ట్ ఐటమ్ బడ్జెట్ ఉన్నప్పుడు వద్దాను నేను.
<laughs> నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.